Hello అందరికీ, ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మేమైతే దీనిని నూనొంకాయ అంటాము. పేరు ఏదైనా టేస్ట్ అయితే ఒక్కటే కదా. మీరేమంటారో కామెంట్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని నీళ్లు పోసుకొని సాల్ట్ వేసుకొని వంకాయలను ఈ విధంగా కట్ చేసి అందులో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టిన చింతపండు, నువ్వులు, పట్టా లవంగము, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, టమోటాలు, అల్లము వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనకు రుచికి తగినంత కారము, ధనియాల పొడి, చిటికెడు పసుపు, మెంతి పొడి కూడా వేసి మళ్ళా మిక్సీ పట్టుకొని ఇందులో నూనె పోసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలలోకి ఈ మసాలాను కూర్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసి వేయించుకొని ఎర్రగడ్డ ముక్కలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా మసాలా కూర్చి పెట్టుకున్న వంకాయలను వేసి ఒకసారి కలుపుకొని మన రుచికి తగినంత ఉప్పు కూడా వేసి బాగా వేయించుకోవాలి. వంకాయ ముక్కలు సగం వేగిన తర్వాత మిగిలిన మసాలాను కూడా ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తగినన్ని నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ పెట్టుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి విజిల్ ఆరిన తర్వాత మూత తీసి కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.